Welcome to Rajaneethi. Vijayawada లో andhra loyola college అని ఒక కళాశాల ఉంటుంది. అది మామూలుగా చాలామందికి తెలుసు, కోస్తా జిల్లాలోనే అది ఫేమస్. అలాగే మిగతా ప్రాంతాల వాళ్ళకి కూడా తెలిసే ఉంటుంది. చాలామంది ప్రముఖులు ఈ కాలేజీలో చదువుకున్నారు. జయప్రకాష్ నారాయణ గారు ఐఏఎస్, ఆయన ఇంటర్మీడియట్ ఇక్కడే చదివారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇక్కడే చదువుకున్నారు. టిఆర్ ప్రసాద్ కేంద్ర క్యాబినెట్ సెక్రటరీ చేశారు, ఆయన కూడా ఇక్కడే చదువుకున్నారు. రామలింగరాజు గారు, ఇట్లా చాలామంది చదువుకున్నారు. మంచి కాలేజ్ అది, మంచి అకాడమిక్ రికార్డు ఉన్న కాలేజ్ అది. ఇది క్యాథలిక్ మిషన్ వాళ్ళు ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటుందన్నమాట. దాదాపు డెబ్బై ఏళ్ళు అయింది ఈ కాలేజ్ ఏర్పాటు చేసి. ఆ రోజుల్లో ఈ విజయవాడకు చెందిన కొంతమంది ప్రముఖులు వాళ్ళంతా కూడా ఒక మంచి విద్యా సంస్థ రావాలి మనకి, మన విజయవాడకు రావాలి అని చెప్పి వంద ఎకరాలు ఇచ్చారు. వంద ఎకరాలు తమ సొంత భూమిని కళాశాల కోసం ఆ క్యాథలిక్ ట్రస్ట్కి ఇచ్చారు, కళాశాల నిర్మాణానికి. ఆ సందర్భంగా అప్పుడున్న ఈ ప్రాంతానికి సంబంధించిన ఈ క్యాథలిక్ హెడ్ కూడా చాలా ప్రైజ్ చేశారు. ఏంటంటే, మేము ఎక్కడా చూడలేదు, తమ పిల్లల భవిష్యత్తు కోసం, ఒక మంచి సమాజం కోసం, ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కోసం సొంత ఆస్తులు ఫ్రీగా ఇవ్వటం అనేది ఇక్కడే చూస్తున్నాం విజయవాడలో అని చెప్పి ఆ రోజున వాళ్ళు చాలా ప్రైజ్ చేశారు. అలాగే దానికి తగ్గట్టే మంచి విద్యా ప్రమాణాలతో మంచి పేరు తెచ్చుకుంది లయోలా కాలేజ్. ఇక్కడ చదువుకున్న చాలామంది కూడా పెద్ద పెద్ద పొజిషన్లోకి వెళ్ళారు. అయితే ఇక్కడ ఈ లయోలా కాలేజ్ గురించి ఎందుకు చెప్తున్నా అంటే, ఇక్కడ ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి వాకింగ్ చేస్తూ ఉంటారు ఈ లయోలా కాలేజ్ గ్రౌండ్లో. పెద్ద గ్రౌండ్ ఉంటుంది, అక్కడ చాలామంది వాకర్స్ వాకింగ్ చేస్తూ ఉంటారు. జనరల్గా విజయవాడకి లంగ్ స్పేస్ లేదు అసలు, పెద్ద పార్కులు ఏమి ఉండవు. మనకి హైదరాబాద్లోనూ వైజాగ్లో అయితే పెద్ద పార్కులు ఉంటాయి, వాకింగ్ చేసుకోవడానికి అన్నిటికీ బాగుంటుంది. కానీ విజయవాడకు వచ్చేసరికి చాలా తక్కువ ఉండవు. ఆ పీడబ్ల్యూడి గ్రౌండ్స్ ఏదో ఉండేది, అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు, యాక్చువల్లీ చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ప్లాన్ చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని తెచ్చి అక్కడ పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో పెట్టడం మూలంగా అది కూడా క్లోజ్ అయిపోయింది. ఇక మిగిలింది ఈ Loyola ground, Indira Gandhi municipal stadium. ఈ లయోలా గ్రౌండ్లో వాకింగ్ చేసేవాళ్ళు దాదాపు పాతికేళ్ల క్రితమే లయోలా walkers క్లబ్ అని ఒక క్లబ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఇప్పుడు వాళ్ళందరినీ వాకింగ్కి రానిట్లేదండి, ఆ కళాశాల ప్రిన్సిపల్ ఆపేశారు. అలాంటి ఇది చూడటానికి చాలా చిన్న ఇష్యూ లాగా అనిపిస్తుంది, కానీ దీని వెనకాల చాలా పెద్ద కారణమే ఉంది. ఈ లయోలా walkers అంతా కూడా ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఉంటారు. లయోలా సరౌండింగ్ ఏరియాస్ అన్నీ కూడా తెలుగుదేశం బెల్ట్ అనుకోవాలి. సో వీళ్ళు వాకింగ్ చేసేటప్పుడు చాలాసార్లు అంటే ఈ రాజకీయ చర్చలు ఇలాంటివి వచ్చినప్పుడు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు, అరాచకం చేస్తున్నప్పుడు వాటి గురించి జనరల్గా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు.
అలా డిస్కస్ చేసుకోవటం ఇక్కడున్న స్థానిక నాయకుడు దేవినేని అవినాష్కి నచ్చలేదు, అందుకని దాన్ని మూసేయించారని ఒక ప్రచారం ఉంది. ఇందులో నిజానిజాలు ఎంత అనేది నాకు కూడా తెలియదు. కాకపోతే ఏదైనా కానీ అప్పటికే కొన్ని గొడవలైన ఈ వాకర్స్ క్లబ్ని ఆపేయాలి, తీసేయాలని, అలాగే ఈ వాకింగ్కి గ్రౌండ్ను మూసేయాలని రకరకాల ఇవి జరుగుతున్న సందర్భంలో కరోనా వచ్చింది. దాంతో కరోనాని సాకుగా చూపించి క్లోజ్ చేశారండి గ్రౌండ్ని, వాకింగ్ చేయడానికి అవకాశం లేకుండా చేశారు. కరోనా అయిపోయిన తర్వాత కూడా ఇక మళ్ళీ తెరవలేదు. ఈ వాకింగ్ మార్నింగ్ వాకర్స్కి వాకింగ్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు కాలేజీ యాజమాన్యం. గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఎవరిని ఎవరు అడగలేరు. ఇక్కడ మీకు తెలియదే ఉంది, స్థానిక నాయకులు ఎంత పవర్ఫుల్గా ఉంటారు. వైసీపీ హయాంలో కింద స్థాయి నాయకుడి దగ్గర నుంచి పై స్థాయి నాయకుడి దాకా అందరూ పవర్ఫుల్లే. వాళ్ళు చెప్తే ఎవడైనా కానీ నీల్ డౌన్ చేసి దండం పెట్టాలి. అందుకనే అవకాశం లేదు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు అని వీళ్ళు కూడా అనుకున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయింది. ఈ మధ్యలో అనేక సార్లు స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ని, ఎంపీ కేశినేని చిన్నిని చాలాసార్లు కలిశారు. వాళ్ళు కూడా మేము సాల్వ్ చేస్తూ ఉన్నారు. ఒకసారి అయితే ఆ ప్రిన్సిపాల్ని ప్రిన్సిపాల్తో మాట్లాడారు పిలిచి, ఎమ్మెల్యే, ఎంపీ, అట్లాగే విజయవాడ పోలీస్ కమిషనర్ వీళ్ళు మాట్లాడి వాకర్స్కి హామీ ఇచ్చారు, ఒక పది రోజుల్లో తెరిపిస్తామని. ఈలోపు వాకర్స్ ఆందోళన చేస్తూ ఉన్నారు శాంతియుతంగా. ఆ కళాశాల గేటు దగ్గర ఉదయాన్నే కొంచెంసేపు ధర్నా చేయటం, గేటు ఓపెన్ చేయమని అడగటం, కానీ అవి జరగల. వీళ్ళు హామీ ఇచ్చినా కూడా జరగలేదండి. చూడండి, దేవినేని అవినాష్ లాంటి వాళ్ళు శాసిస్తే ఈ రోజున ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఆ కాలేజీ గేట్లు తెరిపించలేకపోయారు. సో ఇష్యూ పెద్దదైంది, సీఎం గారి దాకా వెళ్ళింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అవకాశం ఉండి వాకింగ్ అని చెప్పారు. అధికారులను ఆదేశించారు, మాట్లాడి దాన్ని ఓపెన్ చేసి సెటిల్ చేయండి అని చెప్పి. సో మాట్లాడారు, మళ్ళీ మాట్లాడారు. జనవరి ఐదో తారీఖు నుంచి ఆరో తారీఖు నుంచి ఓపెన్ చేస్తామని చెప్పారు. ఒకే ఒక్కరోజు ఓపెన్ చేశారు, మళ్ళీ ఆ తర్వాత నుంచి క్లోజ్ చేశారు. పైగా ఆ ప్రిన్సిపల్ రకరకాల సాకులు, రకరకాల కారణాలు చెప్తా ఉన్నా అంట. తన కాలేజీ ముందు ధర్నా చేసిన వాళ్ళందరినీ అరెస్టులు చేయాలి, కేసులు పెట్టాలి, కేసులు పెట్టకపోతే నేను ఓపెన్ చేయనని చెప్పి మాట్లాడుతున్నారు. యాక్చువల్గా వాకర్స్ అందరూ కూడా ఎక్కువ మంది సీనియర్ సిటిజన్స్ ఉంటారు. వాళ్ళు ఏమి కాలేజీలోకి వెళ్ళి ఆస్తులు ధ్వంసం చేద్దామనో, చెట్లు పీకేద్దామనో, గ్రౌండ్ను తవ్వుదామనో అలాంటి ఆలోచనలు ఏమి ఉండవు. ప్రశాంతంగా ఉదయాన్నే ఒక గంట రెండు గంటలు వాకింగ్ చేసుకొని బయటకు వచ్చేస్తారు. కానీ ప్రభుత్వం, ప్రభుత్వంలో ఉన్న అధికారులు, ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు చెప్తున్నా కానీ ఆ కాలేజీ యాజమాన్యం లొంగలేదంటే ఇక అర్థం చేసుకోండి వీళ్ళ పనితీరు ఎలా ఉందనేది. అది పోనీ దానివల్ల ఎవరికైనా ఆర్థిక లబ్ధో ఇంకోటో లేదా చట్ట వ్యతిరేకమైన పని అయితే అనుకోవచ్చు. అది కాదు, అది కామ్ మందికి సంబంధించిన వ్యవహారం, సొసైటీకి సంబంధించిన వ్యవహారం, అదొక మంచి కాజ్ కూడా. ఆ విషయంలోనే వీళ్ళు గట్టిగా వాడి మీద ఒత్తిడి చేయలేకపోతున్నారు అంటే ఇంకా వీళ్ళ వల్ల ఏమవుతుందని ప్రజలు డిస్కస్ చేసుకుంటున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే అసమర్థుడైన మంచివాడి కంటే సమర్థుడైన చెడ్డవాడే బెటర్ అనే అభిప్రాయానికి ప్రజలు వస్తారు.
అలాంటి అభిప్రాయానికి వచ్చినప్పుడు అది తెలుగుదేశం పార్టీకి నష్టం చేస్తుంది.
Like, share and subscribe to Rajaneethi channel.